తీసుకోండి. చెడుగా వచ్చి చూడగలరు, ఇంకెవరు చెప్పలేరు, నేను చెప్పలేము, ఎవరు చెప్పలేరు. అందువల్ల స్కూల్స్లో చెప్తే ఉపాధ్యాయులు మేము చెప్పే దానిలో కొంచెం పొరపాటు ఉన్నా ఉపాధ్యాయులు కూడా ఉపాధ్యాయులే తయారు చేసి ఉంటారు. అందువల్ల స్కూల్స్లో ఎందుకు పెడుతున్నామంటే ఈ అవేర్నెస్ క్యాంపు ఎవరికి, మగ పిల్లలకైనా ఆడపిల్లలకైనా. ఇప్పుడు అందరు ఇంటికి పోయిన తర్వాత ఫోన్లు చూస్తాం, ఎవరు అలర్ట్ కావద్దు. ఇప్పుడు ఫోన్లో ఏముంటాయి అమ్మాయి, 2 లక్షలు నాకు దగ్గర దగ్గర ఆ చైన్ ఒక 4 సార్లు 5 సార్లు చైన్ ఉండేటప్పటికి దాని మీద అతనికి దుర్బుద్ధి కలిగి కత్తి తీసుకొని ఆ మీదకి వెళ్ళాడు. ఆ కత్తితో వాడిని కూడా పొడిచింది. అయినా వాడు ఆ చైన్ తీసుకొని వెళ్ళిపోయాడు ఆమె వదిలేసి. ఈ SOS calls అని చూసారా, దాని మీద ఒక్క వాళ్ళు ఇమీడియట్లీ మనకు ఎస్పీ గారు కంట్రోల్ చెప్పేస్తారు. వాళ్ళు కన్సర్న్ పోలీ ఏ ఏరియాలో ఉంటే మా వాళ్ళు ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు కదా ఏరియాలో, వాళ్ళు ఇమీడియట్లీ అటెండ్ అయిపోతారు. ఇమీడియట్లీ మీకు కాల్ వచ్చేస్తుంది పోలీస్ నుంచి.
ఉన్నాయి. నేను చెప్పేది మీ అందరికి అర్థమవుతుంది అనుకుంటా. ఏంటి, ఊళ్ళో ఎన్ని ఎగ్జాంపుల్స్ కావాలో అన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. చైర్లు కట్టి లేదు సమ్ వాళ్ళు the better life live. సరే, ఇందులో వాళ్ళు చేసుకోండి. మీ పని కాని పని ఎవరైనా చేస్తా దొరికినా ఏదైనా చేసినా తర్వాత జరిగే పర్యవసానాలకి అందరూ ఇబ్బంది పడాల్సిన పనులు చేయకండి. చెప్పేది అర్థమైందా? ఇప్పుడు సరదాగానే ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది. ఎవరైనా ఇబ్బంది పెడితే వెళ్ళే దారిలో కానీ, ఇంటి దగ్గర కానీ, స్మార్ట్ ఫోన్లో కానీ, బడి లోపల కానీ, ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పెడితే నా నోటీస్కి తీసుకురండి. నెక్స్ట్, ఫోన్లో ఈ ఇన్స్టాగ్రామ్స్ అవి ఇవి గట్టిగా ఎక్కువ వాడుతున్నట్టున్నారు. కైండ్ రిక్వెస్ట్, ప్లీజ్ ఆపేయండి. అది యూజ్ చేస్తే మాత్రం అవ్వరు. ఎగ్జాంపుల్స్ కావాల్సిన ఉన్నాయి చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్ట సంఘంలో ఉందా లేదా? బా అందరికీ తెలుసు.
ఎవరి కోసం? మా కోసం అయితే కాదు, మీకోసమే. ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం దీంట్లో ఉంది. ప్రజల భద్రత కోసం ఎంత కృషి చేస్తుందో పోలీసు వారు కూడా అంతే. 24 గంటల డ్యూటీ. మనం
సంగం మండలంలోని సంగం +2 జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఈరోజు మా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు శక్తి యాప్ అవగాహన కార్యక్రమం, అలాగే పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి తెలియజేయడం జరిగింది. పిల్లలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ శక్తి యాప్ అనేది మీకు ఏదైనా ఆపత్కాల సమయంలో, ఏదైనా ఇబ్బంది సమయంలో మీ పేరెంట్స్ ఫోన్లో దాన్ని ఇన్స్టాల్ చేసి పెట్టుకోండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని ద్వారా SOS button నొక్కితే మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. వెంటనే మేము వితిన్ టైంలో రీచ్ అయ్యి మీకు ఆ టైంకి ఏ నెసెసిటీ అయితే అవి చేస్తాము. అలాగే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఏదన్నా ఇబ్బంది ఉంటే మాత్రం ఖచ్చితంగా సంగం పోలీస్ కాంటాక్ట్ అవ్వండి. మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాము. ధన్యవాదాలు.